Hello childrens and parents, welcome to RS Educational Academy. మన అచ్చంపేట పట్టణంలో మొట్టమొదటిసారిగా డిజిటల్ బోర్డు మీద navodaya మరియు సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి కోచింగ్ అయితే ప్రారంభించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం మనకు navodaya 6th class entrance ఎగ్జామినేషన్కి సంబంధించి మనకైతే ekalavya బ్యాచ్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ ekalavya బ్యాచ్ అనేది మనకు ఆగస్టు 1వ తారీఖు నాడు ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. సో మన అచ్చంపేట పట్టణంలోని కొత్త బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న అపోలో ఫార్మసీ పైన మన ఇన్స్టిట్యూట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మన ఇన్స్టిట్యూట్లో ఈ ఆధునిక పద్ధతిలో విద్యార్థులకు అర్థమయ్యే విధంగా మనము navodaya సీట్ సాధించడమే లక్ష్యంగా ఈ ఆర్ఎస్ ఎడ్యుకేషనల్ అకాడమీని అయితే మనం ప్రారంభించాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ekalavya బ్యాచ్ ఏంటి, దాని యొక్క ప్రత్యేకతలు ఏంటి అనే అంశాన్ని మనం ఒకసారి చూస్తే, సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ప్రతి సబ్జెక్ట్కి ఒక డెడికేటెడ్ ఫ్యాకల్టీ ఉంటారు. సో దాంట్లో మనకు వచ్చేసి ఫస్ట్ ఆర్థమెటిక్కి సంబంధించి రవితేజ సార్ ఉన్నారు. అదేవిధంగా ఆర్థమెటిక్కి మరొక ఫ్యాకల్టీ వచ్చేసి రాజశేఖర్ సార్. సో తను గెస్ట్ ఫ్యాకల్టీగా వచ్చి మన డౌట్స్ని క్లియర్ చేయడం కావచ్చు, మోటివేషన్ చేయడం కావచ్చు చేస్తారు. అదేవిధంగా నా పేరు రమేష్, నేను వచ్చేసి మెంటల్ అబిలిటీ టాపిక్ని డీల్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు మరొక ముఖ్యమైన సబ్జెక్ట్ వచ్చేసి ఇంగ్లీష్. సో ఇంగ్లీష్ని డీల్ చేయడానికి సరిత మేడం మనకు అందుబాటులో ఉంటారు. సో ఇంగ్లీష్లో 25కి 25 మార్క్స్ సాధించడమే టార్గెట్గా మేడం క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మన ఈ బ్యాచెస్కి సంబంధించి మనం చూస్తే మన అచ్చంపేటలో మొట్టమొదటిసారిగా స్టార్ట్ చేయడం జరిగింది డిజిటల్ మోడల్లో. కాబట్టి మనకు విద్యార్థులకు అందుబాటులో ఫీజు ఉండాలి. అదేవిధంగా ఈ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అప్లై చేయడానికి డేట్ని కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఆ డేట్ వచ్చేసి మనకు ఈ నెల ఆగస్టు 27వ తారీఖు వరకు డేట్ని ఎక్స్టెండ్ చేశారు. కాబట్టి సో ఎవరైనా ఇంకా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోలేదని అనుకుంటున్న వారు ఎవరైనా ఉంటే మన ఇన్స్టిట్యూట్కి వస్తే మేము ఇక్కడ ఫ్రీగా అప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇన్స్టిట్యూట్లో ఈ navodaya కోచింగ్ ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ స్టూడెంట్స్ ఏ విధంగా ప్రిపేర్ అవుతా ఉన్నారు, టీచింగ్ ఫ్యాకల్టీ ఏ విధంగా ఉందనే అంశాలన్నీ కూడా మీకు చాలా క్లియర్గా అర్థమవుతాయి. మనకు ఆన్లైన్ బ్యాచ్ అనేది లేదు, ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే ఉంది. కాబట్టి లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. మేము కేవలం 30 మందిని మాత్రమే తీసుకుంటున్నాము. కాబట్టి వీలైనంత తొందరగా వచ్చి మన ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలని నేనైతే మీకు అప్పీల్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ దీనికి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇక్కడ ఉన్న ఈ నెంబర్స్కి కాల్ చేయండి. ఇక్కడ 3 నెంబర్స్ ఉన్నాయి. ఏ నెంబర్కి కాల్ చేసినా 24 అవర్స్ నెంబర్స్ ఫోన్స్లో అయితే మనం అందుబాటులో ఉంటాము. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ జనరల్గా మార్కెట్లో ఈ నవోదయకు సంబంధించి మనకు 30,000 ఫీజు ఉంది. అయితే మనము అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈ 30,000ని కాదని మనం ఆఫర్ కింద కేవలం 15,000కు మాత్రమే ఈ navodaya కోచింగ్ని ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. సో ఈ ఆఫర్ కేవలం ఇంకా 2-3 రోజులు మాత్రమే ఉంటుంది కాబట్టి ఈ 2-3 రోజుల్లో సోమవారం లోపు అప్రోచ్ అయిన వారికి ఈ 15,000 ఫీజు అనేది అప్లికబుల్ అవుతుంది. సో దీన్ని వెంటనే అవైల్ చేసుకోవాలని నేనైతే మీకు అప్పీల్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఆల్రెడీ డిసెంబర్ 13వ తారీఖు నాడు ఎగ్జామ్ అనే డేట్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. సో ఫేజ్ 1లో మనకు జరుగుతుంది, ఫేజ్ 2తో సంబంధం లేదు. ఫేజ్ 1లో డిసెంబర్ 13 కాబట్టి కేవలం 4 మంత్స్ ఉంది. 4 మంత్స్లో మన సిలబస్ అయిపోవాలి, ఎగ్జామ్ ప్రాక్టీస్ అయిపోవాలి, అదేవిధంగా మా గ్రాండ్ టెస్టులు కూడా రాయాలి ఎగ్జామ్ ఎన్విరాన్మెంట్లో. కాబట్టి తక్కువ సమయం ఉంది. సో ఎక్కువ టైం అనేది కేటాయిస్తాము. స్టార్టింగ్లో 2 అవర్స్ ఉంటుంది, తర్వాత week by week, month by month మనము టైం అనేది పెంచుతాము. హాలిడేస్ కావచ్చు, సండేస్ కావచ్చు, మనకు డే మొత్తం కూడా navodaya వారికి క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ క్లాసెస్ చెప్పడంలో కావచ్చు, అదేవిధంగా మనము ప్రాక్టీస్ టెస్టులు పెట్టడం కావచ్చు, ఆ టెస్ట్లను ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా విద్యార్థులు navodaya సీట్ సాధించడమే లక్ష్యంగా మనమైతే ఇక్కడ పూర్తి స్థాయిలో మనం కేర్ తీసుకోవడం జరుగుతుంది. So friends, already Navodaya exam pattern already అందరికి తెలిసిందే, బట్ ఒక అవగాహన కోసం చెప్తున్నా. సో మనకు mental ability, arithmetic and English language మీద ఎగ్జామినేషన్ ఉంటుంది. సో దీంట్లో భాగంగా మొత్తం 100 మార్క్స్కి 2 అవర్స్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు సిలబస్. అసలు సబ్జెక్ట్ వైజ్ సిలబస్ ఏంటి, ఆ సబ్జెక్ట్ని మనం ఎలా అప్రోచ్ అయితే మ్యాక్సిమం స్కోర్ చేయొచ్చు అనే అంశాల మీద మనము స్ట్రాటజీ వీడియోస్ కూడా మనం next further within 2-3 days తర్వాత మనం అయితే అందుబాటులో తీసుకొస్తాము సబ్జెక్ట్ వైజ్గా. అదేవిధంగా మనకు మెంటల్ అబిలిటీలో 10 టాపిక్స్ ఉన్నాయి, ఇంగ్లీష్లో 6 వచ్చేసి, అదేవిధంగా అర్థమెటిక్లో 17 టాపిక్స్ ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఫర్దర్ అప్డేట్స్ కొరకు మనం ఇచ్చిన ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో ఫ్రెండ్స్, మన ekalavya బ్యాచ్కి సంబంధించిన ఫీచర్స్ మనం మాట్లాడుకుంటున్నాము. ఓన్లీ లైవ్ క్లాసెస్ ఉంటాయి. ఇక్కడ డిజిటల్ బోర్డు మీద లైవ్ క్లాసెస్ చెప్తాము. అదేవిధంగా మన దగ్గర చెప్తున్న ఫ్యాకల్టీ అందరూ కూడా ఆల్రెడీ వారి వారి ఫీల్డ్లో సక్సెస్ అయిన వారు, అనుభవం ఉన్నవారు మాత్రమే ఉన్నారు. కాబట్టి ఫ్యాకల్టీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ ఉండదు. మీకు ఖచ్చితంగా 100% ఎగ్జామ్కి ఏదైతే అవసరమో అదే కంటెంట్ ఇచ్చే ఫ్యాకల్టీ మనకు ఉన్నారు కాబట్టి ఫ్యాకల్టీ విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా mark test and analysis. Friends, ఈ మార్క్ టెస్ట్ అనేది అందరు ఇస్తారు, బట్ ఈ అనాలసిస్ అనేది మన ఇన్స్టిట్యూట్ మాత్రమే ఇస్తుంది. సో మనం రాబోయే 1-2 ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ స్టేట్స్లో మన RS educational academy sensation create చేయబోతుంది. సో ఈ సెన్సేషన్ క్రియేట్ చేయడంలో అతి ముఖ్యమైన పాత్ర మార్క్ టెస్ట్ అండ్ అనాలసిస్ అనేది. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు సింపుల్గా అర్థం అవడానికి మిగతా ఇన్స్టిట్యూట్స్కి మనకున్న డిఫరెన్స్ మీకు చెప్తున్నా. ఇక్కడ ఒక ఎగ్జామ్ పెట్టిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఒక 20 మార్క్స్ ఎగ్జామ్ పెడితే మనము ఒక 15 క్వశ్చన్లకు కరెక్ట్ ఆన్సర్ చేస్తాము, ఒక 5కి రాంగ్ చేస్తాము. చూసి నాకు 20కి 15 మార్కులు వచ్చినాయి అని చెప్పేసి వదిలేస్తాం. సో ఇక్కడ మన ఇన్స్టిట్యూట్లో మనం మెయిన్గా ఫోకస్ చేసేదంటే ఇక్కడనే వదిలేయకుండా దీన్ని వన్ స్టెప్ ఫార్వర్డ్ తీసుకెళ్తాం. అంటే ఎగ్జామ్ అయిపోయిన వెంటనే ఇదే ఎగ్జామ్ని, ఈ క్వశ్చన్ పేపర్ని మనము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ 5 క్వశ్చన్లు మనం రాంగ్ చేసినామంటే ఏంటి, ఆ 5 కాన్సెప్ట్ల మీద మనకు అవగాహన లేకపోవడము, పట్టు లేకపోవడము, బేసిక్ తెలియకపోవడం ద్వారా రాంగ్ చేస్తున్నాం. కాబట్టి ఈ 5 టాపిక్లను స్ట్రెస్ చేసి వీటి మీద సపరేట్ మళ్ళీ క్లాస్ అనేది చెప్పడం జరుగుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే ఈ క్వశ్చన్ పేపర్ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా ఆ టాపిక్ అంతా రివిజన్ అవుతుంది, మరొకసారి క్లాసెస్ వినే అవకాశం దొరుకుతుంది. ఇది ఓన్లీ ఆఫ్లైన్ క్లాసెస్లో మాత్రమే సాధ్యం. ఇక్కడ లైవ్ ఉంటారు ఇక్కడ టీచర్స్ కాబట్టి ఏదున్నా 1 to 1 ఇక్కడ డౌట్ క్లియరెన్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా వీక్లీ డౌట్ క్లాసెస్ ఉంటాయి, తర్వాత మోటివేషన్ అనేది కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఏదైనా కానీ మనం పక్క వారి కంటే తక్కువ మార్కులు వచ్చినప్పుడు కావచ్చు, లేకుంటే మన ప్రిపరేషన్లో ఇది లాంగ్ ప్రిపరేషన్ కాబట్టి మనము కొంత డీలా పడుతూ ఉంటాము. అలాంటప్పుడు మోటివేషన్ అవసరం. సో మనము ఏదైతే ఈ ఫీల్డ్లో కావచ్చు, వివిధ గవర్నమెంట్ జాబ్ సాధించి సక్సెస్ అయిన వారితో మనం మోటివేషన్ క్లాసెస్, గెస్ట్ లెక్చర్స్, అదేవిధంగా అనేక కొత్త కొత్త ఇనిషియేటివ్స్ అనేది మనము తీసుకురావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ekalavya బ్యాచ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. మన అచ్చంపేట పట్టణంలోని కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉన్న అపోలో ఫార్మసీ పైన ఈ రైజ్ అండ్ షైన్ ఎడ్యుకేషనల్ అకాడమీని అయితే మనం పెట్టడం జరిగింది. ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ 3 నెంబర్స్కి కాల్ చేయొచ్చు. అదేవిధంగా మన ఇన్స్టిట్యూట్కి డైరెక్ట్ వచ్చి మీకు సంబంధించిన డీటెయిల్స్ చెప్పండి. అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేసి 30,000కు వస్తున్న కోర్సుని కేవలం 15,000కు మాత్రమే పొందండి. ఇది కేవలం లిమిటెడ్ ఆఫర్, లిమిటెడ్ స్టూడెంట్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అందొచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన తల్లిదండ్రుల పేరుని చరిత్రలో నిలిపెట్టే ఒక అవకాశాన్ని మీరు పొందిన వారిగా, అంటే మీకు ఈ అవకాశం ఇస్తున్న వారిగా మాకు ఏదైతే రెస్పెక్ట్ ఉంటుందో, మీ తల్లిదండ్రుల పేరుని చరిత్రలో నిలబెట్టడానికి మీకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పేసి ఈ వీడియో చూస్తున్న చిల్డ్రన్కి కానీ వాళ్ళ పిల్లలకు మంచి అవకాశం ఇవ్వడానికి ఒక టాప్ ఇన్స్టిట్యూట్లో చదవడానికి అవకాశం రావాలంటే Navodaya లో సీట్ సాధించడం మాత్రమే ఏకైక మార్గం. కాబట్టి పిల్లలకు తల్లిదండ్రులకు కూడా ఆర్థిక భారం లేకుండా ఒక మంచి విద్యను సాధించే క్రమంలో ఇది ఒక ఫస్ట్ స్టెప్పింగ్ స్టోన్గా మారాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. So thank you very much. జై హింద్.